ఒకటి కాదు, రెండు కాదు, 11,000 అంగన్వాడీ కొలువులు. తెలంగాణలో మహిళలకు పండగే పండగ. అంగన్వాడీ ఉద్యోగాలు అయితే వచ్చేస్తున్నాయి. 4 ఏళ్లలో ప్రతి ఊరికి కూడా తారు రోడ్లు కూడా రాబోతున్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మహిళల కోసం అంగన్వాడీ కొలువులు జాతర అయితే స్టార్ట్ కాబోతుంది తెలంగాణలోని. రాష్ట్రంలో 11,000 అంగన్వాడీ పోస్టులు త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు అయితే తెలిపారు. 15,000 అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే స్కూల్ ప్రారంభిస్తామని కూడా చెప్పారు. ముఖ్యంగా ఈవిడ ఈనాడుకి ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇందులో యాక్షన్ ప్లాన్ అయితే చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లోనూ. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్న మహిళలందరినీ కూడా, ఎవరైతే మహిళలు ఉన్నారో వారిని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లేందుకు చేయవలసినవన్నీ కూడా చేస్తామని, ముందుగా అంగన్వాడీలకు సంబంధించి ఉద్యోగాలు అయితే భర్తీ చేయడంతో మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో మహిళా రక్షణకు సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నామని చెప్పి సీతక్క గారు అయితే తెలియజేశారు. సో మొత్తం మీద మహిళలకు అంగన్వాడీ కొలువులు అయితే రాబోతున్నాయి తెలంగాణలోని. ఈ నోటిఫికేషన్ రాగానే మళ్ళీ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.